హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు నా ఫ్రెండ్ వాళ్ళ పాపది క్రిస్టియన్ మ్యారేజ్కి వెళ్ళానండి. యాక్చువల్లీ నేను క్రిస్టియన్ మ్యారేజ్ ఎప్పుడు అంత దగ్గరగా చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. చాలా కొత్త కొత్త విషయాలు ఎంజాయ్ చేశాను నిజంగా. పూర్వం మన పెళ్ళిళ్ళలో ఇచ్చేవారు కదా ఆ కర్పూరం స్టిక్స్, ఇప్పుడు ఎవరు ఇవ్వట్లేదండి. ఆ కర్పూరం స్టిక్స్ ఇచ్చారు. అక్కడే ఫస్ట్ నాకు చాలా అనిపించింది, అబ్బా పూర్వం పద్ధతులు బాగా పాటిస్తున్నారు అనేసి. క్రిస్టియన్ మ్యారేజే కానీ తాళి కట్టించారు, అన్నీ మనలాగే చాలా మనల్ని చాలా ఫాలో అయ్యారు. పసుపు కొట్టారు, సంగీతు, అలాగే మెహందీ అన్నీ మన పద్ధతుల్లోనే చేశారనమాట. ఒక జస్ట్ అక్కడ పెళ్ళి కార్యక్రమం రింగ్ కట్టడం, రింగ్ పెట్టడం అట్లాంటివన్నీ మంగళసూత్రాలు అవి కట్టించారు. చూడండి, ఇదంతా గ్లాసు తోటి ఫిట్టింగ్ అనమాట. నడిచే దారిది, అటు ఇటు అంతా red colour flowers, original flowers ఇవన్నీ చక్కగా డెకరేషన్ చేశారనమాట. చాలా బాగుంది చర్చ్ అంతా. రెడ్ కలర్ రోజెస్ చూస్తే చాలా నచ్చింది నాకు. చూడండి, ఒరిజినల్ రెడ్ కలర్ రోజెస్ అనమాట. పక్కనే ఆర్కెస్ట్రా ఉంది, చక్కగా ఆర్కెస్ట్రా వాళ్ళు సర్దుకుంటున్నారు. ఫస్ట్ మేమే వెళ్ళాం హాల్లోకి. ఇదంతా చర్చ్ ప్రాంగణం అనమాట. మేము వెళ్ళాం కాబట్టి అంత ఫ్రీగా తీయగలిగాను. ఫస్ట్ మేము వెళ్ళాం కాబట్టి అంత ఫ్రీగా వీడియో తీయగలిగాను. ఆ పైన చర్చ్ ఫాదర్స్ వాళ్ళు కూర్చుంటారు. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది కదా, ఏంటి ఎలా చేస్తారు అనే దాని మీద నేను చాలా క్యూరియాసిటీగా నేను చూశాను అన్నమాట, ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. ఇవన్నీ రోజెస్ డెకరేషన్ అనమాట. చాలా నచ్చింది నాకు. తర్వాత ఆర్కెస్ట్రా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు కూడా చాలా బాగా డ్రమ్స్ కొట్టడం అవన్నీ చేస్తున్నారనమాట. చూడండి, రాజమండ్రిలో ఒక చర్చ్ అనమాట ఇది. ఇది వాళ్ళు ఆర్కెస్ట్రా వాళ్ళు ఇవన్నీ పాటలు పాడేవాళ్ళు, డ్రమ్స్ కొట్టేవాళ్ళు, అలాగే కీబోర్డు, గిటార్ అన్నీ రకరకాలుగా వాళ్ళు చేస్తున్నారనమాట. ఇది ఈ క్రిస్టియన్ మ్యారేజే కాకుండా మళ్ళీ హిందూ మ్యారేజ్ కూడా చేశారనమాట. నాకు అసలు ఎంత తేడా అనిపించిందంటే, ఈ ఫ్రాక్ వేల్ అంటారు కదా, మొహం మీద ముసుగేసుకుని, దాంట్లో చూసిన అమ్మాయి మళ్ళీ బాసికం కట్టుకుని, మా పెళ్లి బొట్టు పెట్టుకుని, చక్కగా పట్టు చీర కట్టుకుని, పూల జడేసుకుని అట్లా వచ్చేసరికి రెండిటికి చాలా తేడా అనిపించింది అనమాట. చాలా బాగుంది, చాలా నచ్చింది.
ఆయన పాటలు పాడుతున్నారు బాగానే. పెళ్లి కూతురు వస్తుంది అని కలకలం బయట వినిపించింది. బయట మెట్ల మీద ఎంట్రన్స్లో అనమాట ఇది. చూడండి, వెనకాల ముందంతా అమ్మాయిలు రెడ్ కలర్ డ్రెస్సులు వేసుకుని ఆడపిల్లలంతా ముందు వస్తుంటే మను చక్కగా ఫ్రాక్ వైట్ వేలేసుకుని చక్కగా నడుచుకుంటూ వస్తుందన్నమాట. ఆ చర్చ్ ఫాదర్స్ అంతా ఏవేవో పాటలు పాడుకుంటూ లోపలికి తీసుకొస్తున్నారు వాళ్ళని. వెనకాల వేలు పట్టుకుని ఇంత పెద్ద వేలండి అది పట్టుకుని కొద్దిమంది బాడీ గార్డ్స్ అట్లా ఫ్రాక్ పట్టుకోవడానికి ఒక 10 మందిని సెట్ చేశారు. నాకు అది మరీ విచిత్రంగా అనిపించింది. వాళ్ళ సాంప్రదాయం అది ఇంకా.
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు నామమున.
దేవా, పుట్టించుము. నీ సన్నిధానములో పరచుము. ఓ ప్రభువా, మమ్మల్ని కనికరింపుము.
మమ్మను కనికరింపుము.
ప్రభువా, మేము నీ కొరకు కనిపెట్టుచు ఉన్నాము.
కనుక నీ కృప మా మీద నుండనిమ్ము.
యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము.
నా మొర నీ యొద్దకు చేరనిమ్ము.
ఓ ప్రభువైన దేవ, పరలోకపు తండ్రి, దైవవాక్యమనడి నీ దివ్యమైన వెలుగు వలన అనుగ్రహించున్నావు. మేము నీ సత్యపు వెలుగులో ఎల్లప్పుడూ నడుచులాగున మమ్ము నీ పరిశుద్ధాత్మతో నింపి, మా రక్షకుడైన క్రీస్తునందలి నమ్మకమును బట్టి ఆనందించుచు తుదకు నిత్య రక్షణ నొందినట్లు.
తలవంచని ప్రేద్దాము. ప్రేమగల తండ్రి, అనురాగ్ మనస్విని అను యవనస్తులను పరిశుద్ధమైన నీ బాహువులకు సమర్పి.
ఇది పెళ్ళి అయిపోయిన తర్వాత బయట చేసిన హడావుడి అనమాట. చాలా బాగా చేశారు. Thank you for watching అండి. నచ్చితే లైక్ చేయండి.